పదహారు రెండు వేల నాలుగున మొదలైంది ఫ్లాష్ టీమ్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు, అవగాహన, చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చాము. మీ అందరి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహిస్తూ వచ్చాము. ఇదే ప్రాంగణంలో, ఇదే స్మరణ క్షేత్రంలో రెండు వేల పదిహేడున బుజ్జి బడేటి బుజ్జి గారి సహకారంతో శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. ఈ రోజు బుజ్జి గారి ఐదవ వర్ధంతి సందర్భంగా వారి కాంస్య విగ్రహావిష్కరణ ఆవిష్కరించుకోబోతున్నాం. ఫ్లాష్ టీంతో బుజ్జి గారి అనుబంధం మరువలేంది, మరపురానిది. వారి స్మరణ కార్యక్రమం మాకెంతో పవిత్రమైంది, మాకెంతో నిబద్ధతో కూడిన కార్యక్రమం ఇది. సో దయచేసి అందరూ సహకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. నాయకులు కానీ లీడర్స్ కానీ అందరూ వారి కాంస్య విగ్రహావిష్కరణ జరగబోతుంది. అదేవిధంగా బుజ్జి గారిని గుర్తు చేసుకుంటూ ఒక సాంగ్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో దయచేసి అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాం. ప్రజలంతా గ్యాలరీలో ఏర్పాటు చేసిన చైర్స్ లో కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ప్రజలంతా గ్యాలరీలో ఏర్పాటు సభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు, దెందులూరు శాసనసభ్యులు, శ్రీ సింగ ఆత్మీయ అతిథి, అదేవిధంగా నూర్జహాన్ పెదబాబు గారు మరొక ఆత్మీయ అతిథి, బోలిశెట్టి శ్రీనివాస్ గారు తాడేపల్లిగూడెం శాసనసభ్యులు, చీఫ్ గెస్ట్ అంతా అవసరంగా కోరుచున్నాం. దయచేసి.
మరి మన ముఖ్య అతిథులందరూ కూడా విచ్చేశారు. దయవుంచి వెనకాల నుంచున్న వాళ్ళందరూ కూడా, వీళ్ళెవరూ కూడా ప్రజాప్రతినిధులతో ఎవరు రావద్దు, వెనకాల కుర్చీల్లో కూర్చోవలసిందిగా కోరుచున్నాం దయవుంచి. శ్రీనివాస్ అన్నయ్య, నువ్వు కిందకి వెళ్ళండి. శ్రీనివాస్ అన్నయ్య, మరి ముందుగా కాంస్య విగ్రహాన్ని విగ్రహావిష్కర్త శ్రీ నిమ్మల రామానాయుడు గారు, పాలకొల్లు శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు గారిని విగ్రహావిష్కరణ కార్యక్రమం చేయవలసిందిగా కోరుచున్నాం. బాబు చంద్రహాస్, బడేటి కోట రామారావు బుజ్జి గారు కుమారుడైన చంద్రహాస్ బాబు, మీరందరూ కూడా ఎక్కడెందుకు ప్రజాప్రతినిధులు పంపించండి. రెడ్డప్ప నాయుడు గారు, ధర్మరాజు గారు శాసనసభ్యులు, వాసు గారు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు వేదిక మీదకి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. పెదబాబు గారు, ఎస్ఎంఆర్ పెదబాబు గారు, మేయర్ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు చింతమనేని ప్రభాకర్ గారు, అందరూ కూడా, బొలిశెట్టి శ్రీనివాస్ గారు, బడేటి వెంకటరామయ్య గారు, బొమ్మిడి నాయకర్ గారు, చింతమనేని ప్రభాకర్ గారు, సొంగ రోషన్ కుమార్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు మాగంటి బాబు గారు, గంటా పద్మశ్రీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు కొటికలపూడి గోవిందరావు గారు, వలవల బాబ్జీ గారు, పెద్దిపోయిన ప్రసాద్ గారు, దాసరి ఆంజనేయులు గారు, కోడూరుపాటి రవి గారు, రాజకుమార్ ఉడియార్ విగ్రహ శిల్పి. మరి ఇప్పుడు మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు, పాలకొల్లు శాసనసభ్యులు నిమ్మల రామానాయుడు గారి చేత విగ్రహావిష్కరిస్తున్న కార్యక్రమం జరుగుతుంది. జోహార్ మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జన్న, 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 జోహార్ మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జన్న.
జోహార్ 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 జోహార్.
దయవుంచి ప్రజాప్రతినిధుల వరకే అక్కడుండి అందరూ కూడా కుర్చీల్లో ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుచున్నాం. మరి అలాగే ఇప్పుడు జ్యోతి ప్రజ్వల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మాత్యులు, నూజివీడు శాసనసభ్యులు కొలుసు పార్థసారథి గారిని కూడా జ్యోతి ప్రజ్వలన చేయవలసిన కోరుతున్నాం. కొలుసు పార్థసారథి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాం. దయవుంచి అందరూ కూడా ప్రజాప్రతినిధులు తప్ప అందరూ కూడా అందరూ కుర్చీల్లో ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుచున్నాం.
నిత్యం సూర్యుడితో పోటీ పడి లేచి జనం కొరకు జీవించావు. ఏది అడిగినా కాదనకుండా ఇచ్చి కర్ణుడవై కరుణించావు. ప్రజాభిమానాన్ని కుటుంబాని కాస్తిగా మిగిల్చి వెళ్ళావు. నీ ఆదర్శాలకి నిలువెత్తు రూపమైన చంటన్ననిచ్చావు. సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న సాటిరారు ఇంకెవ్వరు. సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న సాటిరారు ఇంకెవ్వరు. కదలి కలిసి వచ్చారు అభిమాన జ.
ఎక్కువ అయిపోవటం వల్ల, అంటే మనం పదకొండింటికి పెట్టుకోవాల్సిన కార్యక్రమాన్ని మరి ముందుగా పెట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మినిస్టర్ గారు ఇద్దరు కూడా ఎక్కడికైతే ఇవాళ ఒక మినిస్టర్ గారు వల్ల అబ్బాయి పెళ్లి ఉంది, దానికి నేను కూడా వెళ్ళాలి, కానీ ఈ కార్యక్రమం వల్ల నేను అది మానేయటం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా మరి చివరిగా నా మాటలన్నీ మీరందరూ కూడా శ్రద్ధగా ఆలకించాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ముందుగా వేదిక నలిచిన పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ పార్టీల రాజకీయ నాయకులు, వివిధ పార్టీల అభిమానులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నా. ముందుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఫ్లాష్ టీం వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకంటే బుజ్జి గారి విగ్రహం పెట్టాలనే ఆలోచన నాలో వచ్చిన తర్వాత మేము పెడతామని చెప్పి ఫ్లాష్ శ్రీనివాస్ గారు వాళ్ళ టీం మేము పెడతామండి, మాకు మాకు అప్పచెప్పండి ఆ బాధ్యతను అన్నారు. వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు ఇంత ఘనంగా నిర్వహించినందుకు, అలాగే అందరూ కూడా మరి బుజ్జి గారు అదృష్టమో ఏమో తెలియదు కానీ అందరూ ఎమ్మెల్యేలు కూడా మరి వాళ్ళు రావటం అనేది చాలా గర్వకారణం. తప్పనిసరిగా ఆయన రుణం తీర్చుకున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా మేమందరం కూడా అనుకోవటం జరుగుతుంది. మరి ఏదైతే పుట్టుక మరణం ప్రతి ఒక్కరికి సహజమే. మరణించాక కూడా ప్రజల గుండెల్లో స్థానం సంపాదించిన వాడే నాయకుడు అవుతాడని అంటారు. ఆ నాయకుడే బడేటి బుజ్జి అని చెప్పి నేను గర్వంగా చెప్పుకోగలుగుతా.
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న.
ఎందుకనంటే బతికున్నప్పుడు అనేక విమర్శలు చేయొచ్చు, వివిధ పార్టీలు గర్వంగా, లేకపోతే వ్యక్తిత్వం నచ్చపోక, లేకపోతే పది పదిహేను మంది పార్టీలు ఉన్నవాళ్ళు మంచి చేస్తున్నా కొంతమందికి చెడు జరుగుతుంది అనేది అనేక విమర్శలు చేయొచ్చు. చనిపోయిన తర్వాత మా తాతగారు అవ్వచ్చు, మా నాన్నగారు అవ్వచ్చు, మా అన్నగారు అవ్వచ్చు, ఒక్క నాయకుడు కూడా విమర్శించింది మాకు ఒక్క బడేటి కుటుంబాన్ని సభాముఖంగా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను నేను. అలాగే ఏదైతే ఐదు సంవత్సరాల్లో పట్టుబొతలు విక్రమార్కుడు లేక రాజకీయాలకు విలువ ఇచ్చే కుటుంబం బడేటి కుటుంబం అని తెలిసేటట్లుగా ఎన్ని ఇబ్బందులున్నా, కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడినా నాలుగున్నర సంవత్సరాలు నిర్విరామం పోరాటం చేసి బడేటి బుజ్జి గారి రుణం తీర్చుకోమని ఏలూరు ప్రజానీకాన్ని అందరినీ కూడా ఇంటింటికి వెళ్ళా, ప్రతి వాళ్ళని కూడా అభ్యర్థించా. బుజ్జి గారు ఏమేం చేశారు, మీకు ఏ విధంగా జరుగుద్దని చెప్పి నేను అందరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా సుమారు ninety percent of the houses నేను తిరగడం జరిగింది. ఆ కృతజ్ఞతను తీర్చుకోవటానికి నాకు ఏలూరులో చరిత్రను ఎవరూ తిరగరాయలేనంత మెజార్టీ నుంచి గెలిపించినందుకు ఏలూరు ప్రజానీకానికి ఈ సందర్భంగా నేను రుణం చేసుకునే బాధ్యత నాకు అప్పచెప్పారని అనుకుంటున్నా. ఏదైతే బుజ్జి గారి కాంస్య విగ్రహం ఇంకో సంవత్సరం పెట్టచ్చు, కానీ అనుకున్న పని అనుకున్నట్టుగానే అయిపోవాలి. ఆ రుణం మీరు తీర్చుకున్నారు. బుజ్జి గారి రుణం మా కుటుంబం తీర్చుకోవాలనే ఉద్దేశంతో మొట్టమొదటి సంవత్సరమే ఆయన శిలా విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ప్రజలు ఏదైతే బాధ్యత ఇచ్చారో ఒక శిలా విగ్రహంతో అయిపోదు. ఏదైతే బుజ్జి గారి మీద ఆత్మ మీరు అందరూ చేశారో బాధ్యతగా నేను చేస్తానని ఆ రోజున మాటిచ్చా. ఎప్పుడైనా సరే మీ దగ్గరికి వచ్చినప్పుడు ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పా. అదే విలువలకు కట్టుబడి ఆహార నిశలు ఆరింటికి ఒకరు ఆరింటికి లేస్తారు, ఒకరు ఏడింటికి లేస్తారు, ఒకరు ఎనిమిదింటికి లేస్తారు, ఒకరు పదింటికి లేస్తారు. మధ్యాహ్నం రెండింటికి పడుకునేవాడు ఉంటాడు, నాలుగింటికి ఉంటాడు, పదకొండింటికి ఉంటాడు. ఉదయం ఆరింటి కాడి నుంచి పదకొండింటి కాడి వరకు లేచి నాయకుడు ఎవడన్నాడంటే నేను ఒక్క నేను గర్వంగా చెప్పుకోగలుగుతా. ఇవాళకి టెన్ పర్సెంట్ ఆఫ్ the ఎమ్మెల్యేలో నేను చేస్తున్నట్టుగా ఎవరు చేస్తారు మీరందరూ కూడా వెరిఫై చేసుకోవచ్చు. నేను చేసేది ప్రజల సంక్షేమం కోసమే తప్పితే నా వ్యక్తిగత స్వార్థం కాదనేది మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా నా ఆఫీసు గుమ్మం తొక్కిన వాడు ఎవరైనా సరే నవ్వుతూ బయటికి వెళ్ళాలి తప్పితే వేరే విధంగా వెళ్ళకూడదు అనేది నా ఆత్మసాక్షి చెప్తుంది. దానికి నేను ఊహిస్తా. బడేటి కుటుంబం మీద మీరంత గౌరవం ఇచ్చారు కాబట్టి మా తాతగారు అవ్వచ్చు, మా నాన్నగారు అవ్వచ్చు, మా అన్నగారు అవ్వచ్చు, ముగ్గురు ఇచ్చిన తర్వాత ఈ కుటుంబానికి అత్యంత మెజార్టీ ఇచ్చారంటే బడేటి కుటుంబం మీద ఉన్న మీ ఆదరణ ఎంత అనేది నాకు అందరికి కూడా తెలిసింది. నా బాధ్యతను మీరు ఇచ్చిన మెజారిటీతో నాలుగింతలు పెంచింది. అలాగే ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆలోచన ఉంటది. మా తాతగారిది ఒక ఆలోచన, మా నాన్నగారిది ఒక ఆలోచన, మా అన్నది ఒక ఆలోచన, నాదొక ఆలోచన. ఏ ఆలోచన అయినా సరే మా బ్లడ్ లో ఉన్నది ఒకటే, ప్రజలకి సేవ చేయటం అనేది మీ అందరికి కూడా చెప్తున్నా. నా వల్ల ఐదు వందల మందో వెయ్యి మందో ఇబ్బంది పడచ్చు, కానీ నేను చేసేది పదివేల మందికి ఉపయోగపడుతుందా లేదా అనేది చూస్తా. నా వెనక పది కార్లు వచ్చినాయి అన్నది లేదు, నా వెనక పది మందికి వస్తున్నారా లేదా అనేది లేదు, పది మందికి పని చేశానా లేదా అనేది నాకు కావాలని చెప్పి నేను చూసుకుంటానని సందర్భంగా తెలుస్తున్నా.
విలువలకి విలువలకు విలువలకి రాజకీయాలకు విలువలు ఇచ్చేది బడేటి కుటుంబం. ఆ విలువలకి ఇవ్వకోకుండా, రాజకీయాలు ఇవ్వకోకుండా బడేటి కుటుంబం రాజకీయంలో ఎప్పుడూ ఉండదు. అది ప్రజలకు తెలుసు. విలువలు ఇస్తేనే రాజకీయాల్లో తలెత్తుకు తిరగలవు. ఇందాక ఒక మాట అన్నా, మంచి నీళ్లు ఇవ్వటానికి వచ్చారని. నేను గౌరవంగా పదవి ఉన్నా లేకపోయినా సరే మీ ఇంటికి వస్తే గ్లాస్ మంచి నీళ్ళు ఇచ్చారంటే నా మీద గౌరవం ఉన్నట్టు. నేను ఇంటికి వస్తే తలుపులు మూసుకున్నారంటే నేను చేసే పని ఏం లేకపోవచ్చు. కొంతమంది అందరినీ అన్నా, ఒక విలేకరు నా గురించి విమర్శ చేశాడు, నేను పిలిపించి మాట్లాడా. నేను విమర్శలకు భయపడను, కానీ నేను చేయని పని ఎందుకు చేశావని చెప్పి అడిగా. తప్పనిసరిగా అందులో ఉంటే నా తప్పుంటే సరి చేసుకుంటానని చెప్పా. నేనేదైతే నేను ఒక్కనే మీ అందరికీ పని చేయలేకపోవచ్చు, నాతో కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క బాధ్యత చెప్పా. నా అవయవాలు ఎలా పనిచేస్తాయో నా చుట్టూతో ఉన్న మనుషులు కూడా అదే విధంగా పనిచేస్తూ మీ అందరికీ సేవ చేయాలనే వాళ్ళందరికీ కూడా విభజించడం జరిగింది. కార్యకర్తల కోసం ఒకరు గొడవ పడచ్చు, పని అవ్వట్లేదని ఒకడు గొడవ పడవచ్చు. ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా వాడి కోసం ప్రాణం ఇచ్చే నాయకుడు నేనున్నానని వాళ్ళు గొడవ పడుతున్నారు. తప్పనిసరిగా ఎవరు పని చేసినా, గొడవ పడినా, ఏది జరిగినా అది కార్యకర్త కోసం అనేది మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఆ కార్యకర్తకు అన్యాయం జరిగినప్పుడు నేను ఆ బాధ్యతలు అప్పు చెప్పినోడు ఆ పనికి అడ్డం తిరిగినప్పుడు ఆ అడ్డం తిరిగిన మనిషికి నేను ప్రాణం అడ్డన్నా సరే నేను నిలబడే పరిస్థితి నా దగ్గర ఉంది. అటువంటివి జరిగి తీరొద్దని చెప్పి మీ అందరికీ కూడా తెలుస్తున్నా. ఆరింటి కాడి నుంచి పదకొండింటి వరకు నా వెనక ప్రజాబలం ఉంది. నేను పోరాడేది ప్రజల కోసం. మీకు తప్పు జరుగుతుందన్నప్పుడు ఏ రోజునైనా సరే మీ ఇంటి ముందు నేను ఉంటానని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. బడేటి బుజ్జన్న ఉన్నదంతా దానమే చేశాడు, నాకేం డబ్బులు ఇవ్వలా, నేను అప్పు చేసి వచ్చా, ఆస్తి నమ్మి అప్పు తీర్చాను, కానీ ప్రజల మీద పడి పీడించుకోవట్లేదని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇవాళకి కూడా ఇవాళకి కూడా నేను అద్దెంట్లోనే ఉంటున్నా. నన్ను ఇల్లు కొనుక్కోమని సలహా ఇచ్చారు. నేను ఇల్లు కొనుక్కుంటే అవినీతి చేస్తానన్న ఉద్దేశంతో నా దగ్గర కొనుక్కునే సత్తా నా దగ్గర ఉంది. నేను కొన్నా ఐదు సంవత్సరాలు నేను అద్దెంట్లోనే ఉంటా. మీకు సేవ చేసిన తర్వాత రాజకీయాల్లో ఉంటానో లేదో అనేది మీరే నిర్ణయిస్తారు రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో. తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాలు, ఇదేమి ఆరు నెలల ప్రక్రియ కాదు. ఈ ఐదు సంవత్సరాలు నాలో శక్తి ఉన్నంత వరకు, నాలో సామర్థ్యం ఉన్నంత వరకు, నాకు ఓపిక ఉన్నంత వరకు ప్రజా సేవ చేయడానికి ప్రతి నిమిషం ఉపయోగిస్తానని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ కూడా బడేటి కుటుంబం నుంచి నేను రావాలని నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ కాదు, కానీ రాజకీయాలంటే నాకు ఇష్టం. ఇష్టంతో కూడిన రాజకీయాలు, ప్రజల్ని దగ్గరగా చూడాలి, ప్రజల మనసుల్లో స్థానం సంపాదించాలనేది. కొంతమందికి ఇప్పుడు నేను నచ్చకపోవచ్చు, నేను రాజకీయాల నుంచి తొలగించిన కాని నుంచి నేను పోయిన తర్వాత కానీ మీ అందరి స్థానాల్లో వంద సంవత్సరాలు గుండెల్లో ఉండేటట్టుగా చేసే బాధ్యత నాదని మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మా అన్నగారు అబ్బాయి ఉన్నాడు చంద్రహాస్, నేను రాజకీయాలు వద్దురా నువ్వు చదువుకోమని చెప్పా. చక్కగా ఇంజనీరింగ్ చదువుకుంటున్నాడు. ప్రజలు ఆశీర్వదిస్తే భవిష్యత్తులో రావచ్చు, నేనేం చెప్పలేదు, వారసత్వాన్ని నేను చెప్పను.
వారసత్వం ఎవరికి ఇచ్చేది కాదు. మనం ప్రజల మన్ననలు పొంది గెలవాలి. బడేటి బ్లడ్ జీన్స్ వాళ్ళు కూడా ఉంటే తప్పనిసరిగా పైకి వస్తాడు. నేను చేయవలసిన బాధ్యత ప్రజలకు ఏమిచ్చావో వాగ్దానం, ప్రజల దగ్గరికి వెళ్తే దండం పెట్టేటట్టు, నేను దండం పెడితే అవతల దండం పెట్టేటట్టు ఉండాలి. ఆ సంస్కారం నా తండ్రి నేర్పాడు, నా అన్న నేర్పాడు, నేను నేర్చుకున్నా. ఇదంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే మా తల్లి మా నాన్నగారు చనిపోయినా సరే నలభై సంవత్సరాలు మా అందరినీ కూడా తన భుజస్కంధాల మీద అప్పు చేసి పెంచిన మా తల్లి రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఈ రోజు మా మీద ఉంది. మా అన్న అవ్వచ్చు, నేను అవ్వచ్చు, మా పెద్దన్న అవ్వచ్చు, అందరూ కూడా ఇవాళ బుజ్జి గారి కోసం నిన్న రాత్రి ఏదైతే పెడుతున్నారో బుజ్జి గారి అభిమానులు చాలా మంది దుఃఖ సముద్రంలో ఉన్నారు. ఈ సందర్భంగా మీ అందరికి కూడా అభిమానులు నాకు ఫోన్ చేసినప్పుడు ఒక వ్యక్తి సారీ అన్న అని పెట్టిస్తాడు, నాకు అర్థమైంది. అలాగే ఎంతో మంది స్నేహితులు కలిగి బుజ్జి గారు సాధించుకున్నారు. అంతమంది స్నేహితులు ఈ రోజు కూడా అందరూ కూడా ఇక్కడికి చాలా మంది రావడం జరిగింది. శ్రీరామరాజు గారని బుజ్జి గారికి అంటే నేను చాలా రాసుకున్నాను కానీ ఏది చూడాల, నా మనసులో నుంచి వచ్చిన ఆవేదన ఇది. ఇది నా మనస్తత్వం, మీరందరూ అర్థం చేసుకోండి. ప్రజలకే ఎక్కడన్నా అన్యాయం జరిగితే డైరెక్ట్ గా నాకు ఫోన్ చేసి చెప్పగలిగే సామర్థ్యాన్ని మీకు ఇచ్చా. ఎక్కడ ఏది జరిగినా సరే నిర్మోహమాటంగా నాకు ఫోన్ చేయటం అనేది ప్రజలకి నేర్పా. ప్రజలు చేస్తున్నారు అదంతా కూడా. ఎందుకనంటే ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే రెండు గంటలు కూర్చోవాలి, మూడు గంటలు కూర్చోవాలి, నాలుగు గంటలు కూర్చోవాలి అని మీరు అనుకునే వాళ్ళు రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు మీతో మాట్లాడి పంపించేసే ఎమ్మెల్యే అంటే ఎలాగుంటాడనేది మీ అందరికి కూడా చూపించా. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉండొచ్చు. నా పద్ధతి చిన్నప్పటి నుంచి ఇదే, నేను మార్చుకోను. నేను ఒకసారి ఇక్కడ గేటు దగ్గర నుంచి ఉన్నా, ఎస్పీ గారు కాదు అక్కడ నుంచి ఉన్నాను, నాకు ఎండలో అలవాటే అన్నా. నేను ఐదు సంవత్సరాల ముందు ఏ విధంగా తిరిగానో అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఒక్కనే. ప్రజలు ఇచ్చిన అధికారం ప్రజలకి సేవ అందించాలి, ప్రజలకి మేలు చేయాలి, ప్రజల అవసరాలు తీయాలి. ప్రజల మీద పెత్తనం చేసే నాయకుడు ఎవడైనా సరే అంతమంది పడతాడు, ఎవడైనా సరే. అది మీరు కూడా ఉదాహరణలో చూశారు. అహంకారం అనేది నాయకుడి దగ్గరికి వస్తే ప్రజలు ఏ విధంగా చూపిస్తారని మీ అందరూ కూడా చేశారు. అహంకారం నా జీన్స్ లో లేదు, మా బ్లడ్ లో లేదు, బడేటి కుటుంబంలో లేదు. మీ అందరికీ కూడా వందేళ్ల చరిత్రలో, ఏలూరు చరిత్రలో మా తాతయ్య గారికి కొన్ని పేజీలు ఉన్నాయి, మా నాన్నగారికి కొన్ని పేజీలు ఉన్నాయి, బుజ్జి గారికి ఎక్కువ పేజీలు ఉన్నాయి. వీళ్ళందరి పేజీలు కలిపి నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మీ అందరూ కూడా చెప్తున్నా. ఆ విధంగానే నిరంతరం మీరు చూస్తారు. ఇది ఆరు నెలల పరిపాలనే, ఇంకా నాలుగున్నర సంవత్సరాల పరిపాలన ఉంది. నాలుగున్నర సంవత్సరాల్లో కూడా ఏ ఒక్కరితో కూడా నేను ఈ అన్యాయం చేశానని చెప్పించుకోకుండా చేసే బాధ్యతను నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా సవినయంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా, బడేటి అభిమానులకి, వివిధ పార్టీల నాయకులకి, ముఖ్యంగా రెండు రోజుల నుంచి మా కార్యకర్తలు, ఇరవై రోజుల నుంచి ఫ్లాష్ టీం వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇంత ఘనంగా సక్సెస్ చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. వాళ్ళందరికీ కూడా ఎప్పుడు రుణపడి ఉంటానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. Thank you.
మరి ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇరవై జిల్లా పరిషత్ సెంటర్ చిలకలపూడిగా చిలకలపూడి మరి ఇప్పుడు శాసనసభ్యులు గారు సత్కారం చేస్తున్నారు.
నా భావాలే సీను గారికి కూడా ఉన్నాయి. నాకు శాలువా దండ వేసుకోవడం అంటే ఇష్టం ఉండదు, రాజకీయాల్లోకి చేసుకుంటా. సీను గారు కూడా శాలువా వేయద్దంటారు, ఆయన చేతికిచ్చి మరి ఆయన అభిమానించి బుజ్జి గారిలో ఆయన మనసులో ఆయనకి ప్రత్యేక స్థానం ఉంది. అలాగే నేను ఫస్ట్ పరిచయం ఉన్నప్పుడు ఆయన అనుకోలే, నా భావాలు తెలియవు ఆయనకి, కానీ ఆయన కూడా ఇవాళ నాకు ఆత్మీయతతో, రాజకీయాలు వేరు స్నేహం వేరు, ఆ స్నేహ బంధానికి సీను గారి నిర్వచనం అని సందర్భంగా చెప్తూ ఆయన ఒకసారి అభిమానించుకుంటున్నాం సార్.
విగ్రహ శిల్పి రాజకుమార్ ఉడయార్, రాజకుమార్ ఉడయార్ విజయమిస్ పూర్ణచంద్రరావు గారు అనుకున్నా నేను ఆయన వేదిక మీద వస్తుంటే. మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్లాస్టిక్.
లేరు నీకెవ్వరు మా బుజ్జన్న సాటిరారు ఇంకెవ్వరు. కదలి కలిసి వచ్చారు అభిమాన జనం సన్నిహితుడా అందుకో సమాజ సలాం. కదలి కలిసి వచ్చారు అభిమాన జనం సన్నిహితుడా అందుకో సమాజ సలాం. సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న సాటిరారు ఇంకెవ్వరు. మిగిల్చి వెళ్ళావు నీ ఆదర్శాలకి నిలువెత్తు రూపమైన చంటన్ననిచ్చావు. సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న నాయక. ప్రతిమలు చూసే నిన్నిక తర్పణమందుకోయిక. అరుదైన నాయకునిగా అందరికాదర్శం జీవించిన.